రేపటి నుంచి అన్నదాతల ఖాతాల్లో రైతు భరోసా నిధులు. ఇచ్చిన హామీ మేరకు ఎకరానికి 12,000 జమ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఎకరాల వారీగా కాకుండా అందరికీ ఒకేసారి ఇస్తామని స్పష్టీకరణ. వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. మెడికల్ కాలేజీల్లో క్షేత్రస్థాయి పరిశీలనకు కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడి. 3 ఏళ్లలో అన్ని కాలేజీల్లో పూర్తిస్థాయి వసతులు ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశం. తెలంగాణను స్కిల్ క్యాపిటల్ ఆఫ్ the గ్లోబ్గా తీర్చిదిద్దుతామన్న మంత్రి శ్రీధర్బాబు. స్కిల్ వర్సిటీకి తోడ్పాటు అందిస్తామని కేంద్ర మంత్రి జయంత్ చౌదరి హామీ. స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రుల వ్యాఖ్యలను తప్పుపట్టిన పీసీసీ చీఫ్. కేబినెట్ నిర్ణయం తీసుకోకుండా ముందే ప్రకటించడం సరికాదన్న మహేష్ కుమార్ గౌడ్. ముగిసిన కేటీఆర్ ఏసీబీ విచారణ. సుమారు 8 గంటల పాటు విచారించిన అధికారులు. అవసరమైతే మరోసారి రావాలని ఆదేశం. సైప్రస్ అధ్యక్షుడు నికోస్తో ప్రధాని ద్వైపాక్షిక చర్చలు. రక్షణ, భద్రత, వాణిజ్యం, పునరుత్పాదక ఇంధనంపై చర్చించామన్న మోదీ. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంపై ఇరు దేశాధినేతల ఆందోళన. యుద్ధాలకు ఇది సమయం కాదని వెల్లడి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న దాడులు. టెల్ అవీవ్లో అమెరికన్ ఎంబసీపై ఇరాన్ క్షిపణి దాడి. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం నుంచి వైదొలుగుతామన్న ఇరాన్.